హాయ్ అండి, ఇప్పుడు చూస్తున్నారు కదా పోలీసులు వీళ్ళందరూ చూడండి వెహికల్స్ వస్తున్నాయి. సో అందువల్లే క్రౌడ్ అంతా ముందుకు వెళ్ళిపోమని చెప్తున్నారు. చూస్తున్నారు కదా, మొత్తం పోలీసులు మొత్తం తప్పు ఒక 50 మంది పైగా అయితే పోలీసులు అయితే ఉన్నారు. చూస్తున్నారు కదా, మేము కూడా వెళ్ళిపోతున్నాం. అందరినీ మీడియా వాళ్ళు, యూట్యూబర్స్ని అందరినీ కూడా వెళ్ళిపోమని చెప్తున్నారు. చూస్తున్నారు కదా ఎంతమంది క్రౌడ్ ఉన్నారు చూసా. క్రౌడ్ కూడా నిఖిల్ టైటిల్ కప్పు కొట్టాడు కదా, వాళ్ళ నిఖిల్ని చూడడానికి వచ్చిన కొంతమంది వాళ్ళు కూడా పోలీసులు ఉంటున్నారు. చూసారు కదా, ఇదంతా గేటు బయట జరుగుతుంది ఇదంతా. చూసారు కదా, ఎంతమంది అయినా సరే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తున్నారు, పంపించడానికి ట్రై చేస్తున్నారు పోలీసులు.
సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు.
చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడైతే ఇటువైపు నుంచి అయితే పంపిస్తున్నారు. చూడండి, ఇటువైపు నుంచి కొంతమందిని కార్స్ వదులుతున్నారు, అటువైపు నుంచి కొంతమంది కార్లు వదులుతున్నారు. చూపిస్తాను కార్లు కూడా. ఎందుకంటే కంటెస్టెంట్లు ఉన్నారు కదా, కంటెస్టెంట్లు కొంతమంది వాళ్ళు వాళ్ళు పంపిస్తున్నారు, ఒకరు ఒకరు పంపిస్తున్నారు. చూస్తున్నారు కదా, చూడండి ఫ్రంట్ కార్స్ వస్తూ ఉంటాయి. కారులో కంటెస్టెంట్లు ఉన్నారు. కార్లో ముందు అందరినీ క్రౌడ్ మొత్తాన్ని ఖాళీ చేస్తున్నారు. వెనకాల కంటెస్టెంట్లు వస్తున్నారు అన్నమాట. ఒకరు ఒకరు ఒకరు. నిఖిల్ అయితే లాస్ట్లో పంపిస్తారా లేకపోతే అక్కడ ఉంటారా అనేది తెలియట్లేదు. మ్యాక్సిమం చూద్దాం, వెయిట్ చేద్దాం. మ్యాక్సిమం అందరూ బయటకు వస్తూనే ఉంటారు. చూడండి, అప్డేట్ ఇస్తూ ఉంటాను. కార్లో అయితే పంపిస్తున్నారు కదా, చూడండి. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.